Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఏంటి ఇక్కడ అమ్మవారు డెకరేషన్ చేస్తుంది వాతి అనుకుంటున్నారు కదా, ఆ vlog ఆల్రెడీ అప్లోడ్ చేసేసానండి. కాకపోతే ఆ రోజు వ్లాగే అనమాట ఇది. సో ఆ రోజు మార్నింగ్ అంతా ఇంట్లో పనంతా సరిపోయిందా, లెవెన్ ట్వెల్వ్ అలా అలా అయ్యిందో లేదో ఇంకా అమ్మవారి డెకరేషన్ vlog చేద్దామని చెప్పేసి అమ్మవారి శారీ డ్రేపింగు ఇంకా చి సింపుల్గా అయిపోయే డెకరేషన్ అని చెప్పి ఆ రోజు ఇంకో vlog అయితే షూట్ చేస్తూ ఉన్నా. ఒకటే రోజు రెండు వ్లాగ్స్ అయితే చేయడం వల్ల అసలు ఎంత బిజీ అయిపోయానో ఆ రోజు అయితే చాలా బాడీ అలసిపోయింది చెప్పాలంటే. సో అయితే చాలామందికి ఈ vlog నేను ఈవినింగ్ అప్లోడ్ చేయడం వల్ల చాలామందికి వెళ్ళలేదు అమ్మవారి శారీ డ్రేపింగ్ అదంతానా. సో ఒకవేళ మీరు చూడాలి అనుకుంటే లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, చూడండి. సో ఇంకా అలా డెకరేట్ చేస్తూ ఉన్నాను. ఇంక ఈ లోపల ఇవండి కాల్స్, ఎన్ని కాల్స్ వస్తూనే ఉన్నాయన్నమాట. అమెజాన్ నుంచి, ఫ్లిప్కార్ట్ నుంచి, మీషో నుంచి అసలు నాన్ స్టాప్గా కాల్స్ వస్తూనే ఉన్నాయి. ఆ రోజైతే అన్ని deliverys ఒకే రోజు వచ్చాయన్నమాట. అంటే ట్వంటీ ట్వంటీ ఫస్ట్న ఆఫర్స్ ఉన్నాయి కదా కొంచెం అమెజాన్లో కానీ మీషోలో కానీ ఇవన్నీ కూడా మనకి సేల్ నడిచింది కదా. సో అప్పుడు కొన్ని ఆర్డర్స్ పెట్టాము. సో అవన్నీ ఆ రోజే వచ్చాయి. మామూలుగా నేను వీడియో తీసేటప్పుడు ఏంటంటే మొబైల్ ఫ్లైట్ మోడ్లో పెట్టేస్తాను, కాల్స్ అవి రాకుండానా. ఆ రోజు పెట్టడం మర్చిపోయానా, ఒకవైపు ఇలా డెకరేట్ చేస్తూ ఉన్నా ఇంకోవైపు కాల్స్ వస్తూ ఉన్నాయి, ఎంత చిరాకు వచ్చిందో. సో దాంట్లో అయితే ఫస్ట్గా వచ్చిన ఆ డెలివరీ వచ్చేసి ఇది. సో ఇంక ఇవి వచ్చేసి రాగి చాకోస్ అనమాట. ఫస్ట్ అయితే ఇది వచ్చింది వన్ పాయింట్ ట్వంటీ కేజెస్, అదే కేజీ పావు అనుకోండి, కేజీ పావు మనకి ఫైవ్ సెవెంటీ రూపీస్కి అయితే వచ్చిందనమాట. మైదా ఉండదు, సో వాళ్ళు రాగి రాగి పిండితో చేస్తారు, షుగర్ కూడా లేకుండా చేస్తారనమాట. రిఫైన్డ్ షుగర్ కాకుండా రాగి చాకోస్ స్వీట్ ఉంటాయి కానీ ఓవర్ స్వీట్ మనం బయట తినే చాకోస్ కాకుండా ఇది బాగుంటుంది, హెల్త్కి మంచిది కదా అని పిల్లలకి మెయిన్గా చిన్న చిన్న పిల్లలకి ఎక్కువగా చాకోస్ పెడతా ఉంటాం కదా, వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. మా ఇంట్లో కూడా మా పిల్లలు చాకోస్ బాగా తింటారు, కార్న్ఫ్లెక్స్ కంటే కూడా చాకోస్ ఎక్కువ తింటారు. అప్పుడు తెచ్చిన కార్న్ఫ్లెక్స్ ఇంకా ఉన్నాయి, మా వారే తింటా ఉన్నారు, పిల్లలు తినట్లేదు. అందుకని చెప్పేసి ఇంకా శ్రావణికి ఒకసారి చెప్తే ఇంకా ఆఫర్ ఉందని చెప్పి శ్రావణి పెట్టేసింది అనమాట. ఇక్కడికి చూపించట్లేదండి సరిగా, కొన్ని కొన్ని అడ్రస్సులకి ఆఫర్ చూపించట్లేదు, డెలివరీ కూడా చూపించట్లేదు. ఆ తర్వాత ఒకసారి మీరు యాడ్ టు కార్ట్ పెట్టుకోండి, మీకు ఆఫర్ ఉన్నప్పుడు మీరు ఆర్డర్ చేసుకోండి ఆ ప్రైస్కి. మామూలుగా అయితే మనకి లెవెన్ హండ్రెడ్ అలా ఉందన్నమాట అది. సో అలాగా ఆ తర్వాత ఇంక ఇవాళ స్నాక్ అయితే ఏం చేయలేదు, పిల్లలకి చాకోస్ ఇచ్చేద్దాంలే అని స్టవ్ మీద పాలైతే పెట్టా. యాక్చువల్గా ఇవాళ ఫస్ట్ మీరు చూసారు కదా అమ్మవారి డెకరేషన్ అదంతా చేస్తూ ఉన్నానా, అవన్నీ ఎలా చేశానో మళ్ళీ అవన్నీ తీయాలి కూడా కదా, లేకపోతే మళ్ళీ పిల్లలు వచ్చాక అవన్నీ లాగేస్తారు. అందుకని చెప్పి ఇంకా పెట్టినవన్నీ కూడా తీసేసి జాగ్రత్తగా దాచిపెట్టి మళ్ళీ ఇంకా పిల్లలు వచ్చేసరికి యాక్చువల్గా స్నాక్స్ చేసేద్దాం అనుకున్నాను కానీ టైం సరిపోలేదు. అయితే ఇంకా చాకోస్ తినేయండి అమ్మ త్వరగా స్నాక్స్ చే అదే స్నాక్ అంటే ఇంకా డిన్నర్ చేసేస్తానులే అని చెప్పా. ఇవాళ మా ఇంట్లో డిన్నర్ ఏంటి అంటే paneer sandwich అనమాట. ఇంకా హోమ్ మేడ్ మయోనీస్ అడుగుతున్నారు, సాస్ లేకుండా శాండ్విచ్ చూపించండి అక్క అని చెప్తున్నారు.
అంటే బయట నుంచి తెచ్చుకున్న మయోనీజులు, టమాటా కెచప్లు ఇవేమీ లేకుండా శాండ్విచ్, పిజ్జా చూపించండి అంటున్నారు. కాబట్టి ఇవాళ అయితే నేను paneer sandwich చూపిస్తున్నా, ఇంట్లో తయారు చేసిన మయోనీస్ తోటి. సో వీడియో అయితే చివరి వరకు చూస్తూ ఉండండి. ఇంకా ఇవాళ ఏమేమి డెలివరీ వచ్చాయంటే, నేను మొన్న అమెజాన్లో సేల్ నడిచింది కదా, అప్పుడైతే వేక్ ఫిట్ వాళ్ళది పరుపు ఒకటి ఆర్డర్ చేసాము. ఆ తర్వాత ఇంకా మంచి బెడ్షీట్ అండి, మీషోలో బెడ్షీట్ ఆర్డర్ పెట్టాను. ఆ తర్వాత ఫ్లిప్కార్ట్లో వచ్చేసి కిచెన్ షెల్ఫ్స్ ఆర్డర్ పెట్టాను. సో ఇలా చాలా వచ్చాయన్నమాట. ఇవాళ నన్ను పని చేసుకోనీయకుండా ఈ కాల్స్తో చంపేశారు, కాల్స్ చేస్తూనే ఉన్నారనమాట అడ్రస్ కోసము. సో ఇంకా అట్లా అయ్యింది. ఇంక ఈ లోపల పిల్లలు వచ్చేసారు. వాళ్ళకైతే ఇంకా కొన్ని ఇంట్లో చిప్స్ ఏవో ఉంటే అవి పెట్టేసా, అవి తిన్నారు. ఇంక ఈ లోపల పాలైతే స్టవ్ మీద పెట్టేసి లంచ్ బాక్స్లు అన్నీ కూడా క్లీన్ చేసేసి ఆ డిష్ వాషర్లో పెట్టి డిష్ వాషర్ ఆన్ చేసేసాను. సో డిష్ వాషర్ కోసం కంప్లీట్గా ఒక vlog చేయమని అడుగుతున్నారు. చేస్తానండి, అసలు కుదరట్లేదు. నాకు ఎవరైనా వీడియో తీసే వాళ్ళు ఉంటే బాగుండు, దానికోసం నీట్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. నాకు అవ్వట్లేదు. నేనే అవన్నీ తీసి, అంటే నేను ఏం గిన్నెలు కడుగుతాను, అందులో ఏం గిన్నెలు పెడతాను, అవన్నీ మీకు చూపించడానికి ఎవరైనా ఒక మనిషి ఉంటే బాగుంటుంది. మా వారు సండే పూట ఏంటంటే ఇంట్లో పనులతోటే సరిపోతుంది, అసలు అవ్వట్లేదు. సో ఖచ్చితంగా త్వరలోనే మీకు ఒక vlog అయితే చేస్తాను, కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను ఎవరైతే కొనుక్కోవాలి అనుకుంటున్నారో. ఒకవేళ ఈ లోపల ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటున్నా కొనుక్కోండి, చాలా హెల్ప్ అవుతుంది. సో అంతవరకు అయితే నేను ఖచ్చితంగా చెప్పగలను. సో కంప్లీట్గా దాని డీటెయిల్స్ అయితే మాత్రం నేను త్వరలోనే ఇస్తాను. ఆ తర్వాత ఇంకా పాలైతే కొంచెం ఫ్యాన్ కింద బాగా చల్లారి పెట్టేసి చాకోస్ వేసి ఇచ్చేసాను ఫస్ట్. వాళ్ళ ఆకలి అన్నారంటే నాకు ఇంకా కంగారు వచ్చేస్తుందండి, టెన్షన్ వస్తుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే వాళ్ళకి మాత్రం ఏదో ఒకటి పెట్టేస్తాను నేను. వాళ్ళ ఆకలి అను అనుకుంటానా ఫస్ట్ అయితే చాకోసు పాలు ఇచ్చేసి, ఇంకా మా వారు రాలేదు. నాకైతే అసలు తలకాయ పగిలిపోతుంది, అసలు మధ్యాహ్నం అన్నం కూడా తినలేదన్నమాట నేనైతే. ఈ పనితోటే సరిపోతూ ఉంది. అంటే ఒకటే రోజు రెండు వ్లాగ్స్ మామూలుగా నేను ప్లాన్ చేయను, రోజుకి ఒక వ్లాగే, ఎందుకంటే ఎక్కువ కష్టపడితే మళ్ళీ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా అని చెప్పి. అయితే ఆ రోజు ఏంటంటే ఇంక శ్రావణ మాసం వస్తుంది కదా, ఒకసారి శారీ డ్రేపింగ్ వీడియో పెడదామని చెప్పి ఇంక అప్పటికప్పటికే అనుకున్నాను అనమాట. అంటే ముందు రోజు అనుకొని అప్పటికప్పటికే చేశాను. దానివల్ల ఏంటంటే బాగా స్ట్రెయిన్ అయిపోయాను ఆ రోజు. సో ఇంక అన్నం కూడా తినకుండా ఇంక అట్లా చేస్తూ కూర్చున్నా. ఇంక ఈవినింగ్ ఒక కప్పు కాఫీ అయితే పెట్టుకొని తాగేసి, కాఫీ తాగేసిన తర్వాత ఫస్ట్ అయితే మయోనీస్ చేసేస్తున్నాను.
వచ్చేసి
హోమ్ మేడ్ మయోనీస్ అనమాట. ఎలా చేయాలంటే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు పాలు, ఒక కప్పు ఆయిల్, ఆయిల్ ఇంకా ఎక్కువ పడుతుంది. ఫస్ట్ అయితే మాత్రం ఒక కప్పు ఆయిల్, ఒక కప్పు పాలు మిక్సీ జార్లో వేసుకోండి. ఆ తర్వాత ఒక స్పూను వెనిగర్ వేసాను, కానీ పులుపు సరిపోలేదు అని చెప్పి మళ్ళీ ఇంకొక స్పూన్ కూడా వేసుకున్నానండి వెనిగరు. ఒకవేళ మీ దగ్గర వెనిగర్ లేదు అనుకుంటే నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అలాగే మిరియాల పొడి. ఒకవేళ మిరియాల పొడి కాదు అనుకుంటే మీ ఇష్టం, కారం అయినా వేసుకోవచ్చు, చిల్లీ ఫ్లేక్స్ అయినా వేసుకోవచ్చు.
ఆ తర్వాత నేను ఇక్కడ రెండు స్పూన్లు పంచదార కూడా వేసాను. ఎందుకంటే వెనిగర్ వేసాము, ఆ తర్వాత మిరియాల పొడి వేసాము, అన్నీ వేసుకున్నప్పుడు ఆ బ్యాలెన్స్ చేయాలి అంటే ఖచ్చితంగా షుగర్ కూడా వేయాలి. కాకపోతే ఆ క్లిప్పింగ్ మిస్ అయ్యింది. సో ఒక టూ స్పూన్స్ పంచదార కూడా వేసుకొని ఒక రెండు పల్స్ ఇస్తూ అలా తిప్పండి. తిప్పిన తర్వాత చూస్తే మీకు వాటర్ వాటర్గా అనిపిస్తుంది. అప్పుడు ఇంకొక ముప్పావు కప్పు వరకు ఆయిల్ అయితే వేసాను అనమాట. అంటే ఒక కప్పు పాలకి రెండు కప్పుల వరకు దాదాపు ఆయిల్ పడుతుందండి. నేను రెండు కప్పుల కన్నా కొంచెం ఆయిల్ తగ్గించి వేసాను. సో ఇలా ఉంది. లేదు మీకు ఇంకా థిక్గా కావాలి అనుకుంటే కంప్లీట్గా ఒక కప్పు పాలకి రెండు కప్పులు సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేసుకుంటే ఇంకా గట్టిగా వస్తుంది అనమాట మీకు. అయితే ఒకటేసారి గట్టిగా తిప్పేయకుండా పల్సిస్తూ పల్సిస్తూ తిప్పుకోవాలి. సో ఇందులో ఏ ఫ్లేవర్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. వెల్లుల్లి ఫ్లేవర్ కావాలి అనుకుంటే వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు మిక్సీ జార్లో. తర్వాత మస్టర్డ్ గింజలు, మనకి మస్టర్డ్ మస్టర్డ్ ఫ్లేవర్ కావాలి అనుకుంటే ఆవపిండి ఉంటుంది కదా, పచ్చి ఆవపిండి, సో అది కూడా ఒక హాఫ్ స్పూనో పావు స్పూనో వేసుకోవచ్చు. అట్లా మీ ఇష్టం వచ్చిన ఫ్లేవర్స్ అందులో యాడ్ చేసుకోవచ్చండి. సో ఇంక నేనైతే ప్లెయిన్గా చేసుకున్నాను మయోనీస్. సో ఇది ఎన్ని రోజులు నిలువ ఉంటుంది అంటే ఒక వారం రోజులు నిలువ ఉంటుంది. ఎయిర్ టైట్ బాక్స్లో వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. డీప్ ఫ్రిడ్జ్ కాదు, నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. సో అదైతే చేసి పక్కన పెట్టేసా. ఇంక ఈ లోపల మా వారు వస్తే తనకు కూడా కాఫీ ఇచ్చేసి పన్నీరు అవన్నీ తీసుకొచ్చారు, బ్రెడ్ పన్నీరు అవన్నీ కూడా. సో అవన్నీ కూడా పక్కన పెట్టాను. ఇంక ఈ లోపల ఫస్ట్ అయితే ఇంక రాగానే మా వాళ్ళు ఈ పరుపు ఓపెన్ చేసేయాలి అని చెప్పేసి ఇంక వాళ్ళు తపన పడిపోతూ ఉన్నారనమాట. మధ్యాహ్నం వచ్చింది, ఇంక అప్పటి నుంచి నేను కూడా ఓపెన్ చేయలేదు. అంటే ఇది ఓపెన్ చేసేసి హాఫ్ అన్ అవర్ అలా వదిలేస్తే అప్పుడు మళ్ళీ అది నార్మల్గా అవుతుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు ఈ పరుపు అంతా బాగా చుట్టి చుట్టి ఇస్తారు కదా. అయితే పరుపు మాత్రం బాగా ఆఫర్లో వచ్చిందండి. ఇప్పుడైతే ఆఫర్ లేదు, అందుకే నేను లింక్ అయితే ఇవ్వను. ఎందుకంటే ఇది ఇప్పుడు ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉందన్నమాట. మాకైతే టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కో టెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అంటే అరౌండ్ లెవెన్ థౌజండ్కి వచ్చిందండి. దాదాపు ఫోర్ థౌజండ్ తగ్గింది. మొన్న సేల్ వచ్చింది కదా, మొన్న Amazon sale Sunday Saturday Sunday వీకెండ్లో, అప్పుడు తీసుకున్నాను అనమాట. లాస్ట్ వీకెండ్ వచ్చింది కదా, అప్పుడు ఆర్డర్ పెడితే ఇప్పుడు వచ్చింది. ఒక ఫైవ్ సిక్స్ డేస్ అయితే పట్టింది ఇది రావడానికి. సో అది ఇప్పుడైతే మాత్రం ఆఫర్ లేదు. ఇది వచ్చేసి సిక్స్ బై సిక్స్ కన్నా ఇంకొంచెం పెద్దదే అనమాట పరుపు. ఇదిగోండి ఫైనల్గా పరుపు అయితే ఇది. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం, మొత్తానికి ఇప్పుడు అయింది. ఆఫర్ కోసం వెయిట్ చేసి చేసి మేము అనుకున్నాము ఏదైనా క్రెడిట్ కార్డ్తో పెడితే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆఫ్ ఉంది, సో క్రెడిట్ కార్డ్తో పెడదాం అనుకున్నాం. కానీ ఇప్పుడు బాగానే క్రెడిట్ కార్డ్ అవసరం లేకుండానే బాగానే వచ్చిందనమాట ఆఫ్ మాత్రం. మొన్న అమెజాన్ సేల్ వచ్చినప్పుడు ఫోర్ థౌజండ్ వరకు సేల్ అది తగ్గిందండి. నాకైతే బాగా ఆనందంగా అనిపించింది. ఒక వెయ్యి రెండు వేలు తగ్గుతుంది అనుకుంటే నాలుగు వేలు తగ్గింది పరుపు మీద. ఎగ్జాక్ట్ పరుపు మా అమ్మ వాళ్ళు కూడా కొనుక్కున్నారు. సో మా అమ్మ వాళ్ళకి కూడా అది ఫిఫ్టీన్ థౌజండ్ పడింది అనమాట. సో మాకైతే మాత్రం లెవెన్ థౌజండ్కి అలా వచ్చింది. సో ఏదైనా ఎక్కువ పెట్టి కొనింది మనకి తక్కువకి వస్తే వాళ్ళు ఆనందంగా ఉంటుంది కదా.
సో అది పరుపు అయితే వేసేసాము. ఆ తర్వాత ఇంక ఇవి వచ్చేసి ఎగ్జాక్ట్గా నేను పరుపు ఎప్పుడు వస్తుందో బెడ్షీట్ ఎప్పుడు వస్తుందో అని కంగారు పడ్డా, రెండు ఒకేసారి వచ్చింది. కొంచెం హ్యాపీగా అనిపించింది అనమాట. కొత్త పరుపు, కొత్త బెడ్షీటు. ఈ బెడ్షీట్ వచ్చేసి మీషోలో పెట్టాను. ఇది కూడా ఆఫర్లోనే వచ్చిందండి, త్రీ హండ్రెడ్కి వచ్చినట్లుంది. బెడ్షీటు, పిల్లో కవర్సు, కుషన్స్ రెండు రెండు వచ్చాయి. బెడ్షీట్ కూడా కాటన్ బెడ్షీటు, చాలా బాగుంది. కాకపోతే ఏమైందంటే క్వాలిటీ వైజ్ చాలా బాగుంది, పిల్లో కవర్స్ కూడా బాగున్నాయి, కుషన్స్ కూడా చాలా బాగున్నాయి. అయితే మా పరుపుకి కొంచెం చిన్నదైంది. అంటే ఇది టెన్ ఇంచెస్ పరుపు కదా, దానివల్ల ఏమైందంటే సరిపోలేదన్నమాట. అంటే వేయడం వరకు సరిపోయింది, సైడ్స్ మా లోపలికి ఫోల్డ్ చేస్తాం కదా, అది సరిపోలేదు, కొంచెం అటు ఇటు జరిగిపోతూ ఉంది. నాకేంటంటే బెడ్ మీద బెడ్షీట్ వేస్తే అస్సలు చెరగకూడదు, నీట్గా ఉండాలి. కాకపోతే ఇది సరిపోలేదు కాబట్టి చెరిగిపోతానే ఉంది అస్తమాను. దానికి తోడు వైట్ ఒకటి అయ్యేసరికి ఇంకా అప్పుడే ఒక్క రోజులోనే మాపేశారండి మా పిల్లలు ఎక్కి తొక్కి. అందుకే ఇదేం చేశానంటే ఇప్పుడైతే ప్రస్తుతానికి వేశాను, వేసి ఇది తీసి చిన్న రూమ్లో బెడ్ మీద అయితే వేసేసాను. దీని మీదకి ఇంకొకటి ఏదైనా ఆర్డర్ పెట్టాలి. యాక్చువల్గా ఇదే సేమ్ క్లాత్లో డార్క్ కలర్స్ ఉన్నాయన్నమాట. అంటే డార్క్ పీచ్ కలరు, కొంచెం డార్క్ పింక్ అట్లా ఉన్నాయి. కానీ ఇంక నేనైతే అవి ఇది బాగుంది కదా వైట్ అని ఇది పెట్టేశాను. సో ఇంక అవన్నీ సర్దేసరికి చాలా టైం పట్టేసిందండి. ఆ తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఈ ముందుగానే ఈ టమాటా, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయని ఒక కడాయిలో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు, ఒక ఆరేడు వెల్లుల్లిపాయలని మంచిగా ఫ్రై చేసేసుకున్నా. అది చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసేసి అందులో మళ్ళీ ఉప్పు, ఒక స్పూన్ కారము, ఒక ఒక పావు స్పూన్ కన్నా తక్కువే మిరియాల పొడి, అంటే మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి, టమాటా సాస్కి బదులుగా అన్నమాట. సో ఇదిగోండి, అంటే స్టవ్ మీద కడాయిలో టమాటా, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయని కొంచెం వేయించేసుకొని దాన్ని మిక్సీలో వేసేసి ఉప్పు, కారం, మిరియాల పొడి వేసేసానండి. అంతే, ఇంకేం వేయలేదు. ఇప్పుడు ఇందులో ఈ మయోనీస్ వేసుకుంటున్నాను అనమాట. సో అప్పుడు మనకి మంచి ఫ్లేవర్డ్ మయోనీస్ అయితే అయిపోతుంది. ఒకవేళ మీరు టమాటా, ఉల్లిపాయ వేయించే వేయకుండానా డైరెక్ట్గా ఇందులోనే వెల్లుల్లిపాయ కానీ, ఆ తర్వాత ఆరిగానో, మిక్స్డ్ హర్బ్స్ కానీ ఇట్లా ఏవో ఒకటి వేసుకుంటే ఆ మయోనీస్కి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. దాన్ని మీరు ఎంచక్కా పిజ్జా మీద కూడా వేసుకోవచ్చు. సో అది సో ఇప్పుడు ఇది కూడా మనం యాక్చువల్గా పిజ్జా మీద వేసుకోవచ్చు అనమాట, టమాటా సాస్కి బదులుగా. సో ఇదిగోండి టమాటా సాసు, ఆ తర్వాత బయట నుంచి తెచ్చిన మయోనీస్ కాకుండా ఇంట్లో తయారు చేసిన మయోనీస్. మయోనీస్ అంటే ఇంత ఆయిల్ వెయ్యాలా అక్క అని మీకు డౌట్ రావచ్చు. వెయ్యాలండి, మరి ఇది వెజ్ మయోనీస్.
ఖచ్చితంగా వెయ్యాలి. నాన్ వెజ్ ఎగ్ మయోనీస్కైనా సరే ఆయిల్ వేయాల్సిందే. సో చాలామంది ఎగ్ తినరు కాబట్టి ఇంకా ఇట్లా పాలతోటి ఇలా చేసుకోవచ్చు. సో మయోనీజు అలాగే ఈ టమాటో సాస్కి బదులుగా నేను అలా టమాటో మిక్స్ చేసుకున్నాను కదా, అదంతా పక్కన పెట్టేశాను. ఇంకా పన్నీర్ని అయితే ఇంక ఇలా చాప్లో చాపర్లో వేసేసి చాప్ చేసుకున్నాను అనమాట. ఇది హాఫ్ కేజీ పన్నీరు. నేను కొంచెం ఎక్కువ చేస్తున్నాను, ఎందుకంటే పక్క రోజు కూడా చపాతీలోకి కానీ లేకపోతే దోశల్లోకి కానీ ఇది మధ్యలో స్టఫింగ్ పెట్టి చేసుకుంటే చాలా బాగుంటుంది. సో అందుకని చెప్పేసి హాఫ్ కేజీ పన్నీరు చేత్తో కట్ చేయాలంటే టైం పట్టేస్తుంది కదా, అందుకని చాపర్లో వేసేసుకొని ఇలా చాప్ చేసేసా. యాక్చువల్గా అయితే నేను పాలు విరక్కొట్టి పన్నీర్ చేద్దాం అనుకున్నాను, కానీ నాకు టైం లేక ఇంకా అలా బయట నుంచి తెప్పించేసుకున్నాను. ఆ తర్వాత క్యాప్సికము ఉల్లిపాయను కూడా చాప్ చేసి వేసేసుకున్నా. ఆ తర్వాత ఇదిగోండి ఇది మొత్తం అంతా కూడా ఇందులో మిక్స్ చేసేసుకుంటున్నా. అంటే టమాటా ఉల్లిపాయ ఆ మయోనీస్ అంతా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ మిక్చర్ అంతా కూడా ఈ పన్నీర్లో వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని, మీకు పులుపు తగ్గింది అనుకుంటే కొంచెం వెనిగర్ కానీ నిమ్మరసం కానీ కలుపుకోండి. కారం తగ్గింది అనుకుంటే కారము, సాల్ట్ తగ్గింది అంటే సాల్ట్. ఇక్కడ ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి, ఏదైనా తగ్గింది అనుకుంటే దాన్ని కొంచెం కలిపేసుకోండి ఇక్కడే. ఇంక దీన్ని స్టవ్ మీద పెట్టాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఒకవేళ మీరు పన్నీర్కి బదులుగా చికెన్ చేసుకోవాలి అనుకున్న చికెన్ని కొంచెం బాయిల్ చేసేసి ఇలాగే చాపర్లో కానీ మిక్సీలో కానీ వేసేసి చాప్ చేసేసుకొని అందులో మిక్స్ చేసి చికెన్తో కూడా శాండ్విచ్ అయితే చేసుకోవచ్చు. వెజ్ తినేవాళ్ళు పన్నీర్ కానీ వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. పన్నీర్ కాకపోయినా మిగతా వెజిటేబుల్స్ ఉంటాయి కదా, capsicum, tomato, onion, sweet corn, mushrooms, ఇట్లా ఏవైనా అందులో వేసుకొని మిక్స్ చేసుకొని చపాతీ కావాలంటే చపాతీలో స్టఫ్ చేసుకోవచ్చు, దోశలు కావాలంటే దోశలో స్టఫ్ చేయొచ్చు, ఇంకా ఇలా శాండ్విచ్ బ్రెడ్స్లో కావాలంటే శాండ్విచ్లా పెట్టుకొని ఇలా కూడా తినొచ్చు. సో ఇందులో నేను ఇంకా చీజ్ అయితే ఏమీ వేయలేదు, ఎందుకంటే పన్నీరే హెవీగా ఉంటుంది కదా, చీజ్ వేస్తే ఇంకా హెవీ అయిపోద్ది అని చెప్పేసి ఇంక నేనైతే చీజ్ అయితే వేయలేదు. మీరు కావాలి అనుకుంటే చీజ్ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. సో ఇది బయట అయితేనండి ఒక్క శాండ్విచ్ వన్ ఎయిటీ రూపీస్ అండి. నేను రీసెంట్గానే ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట, పిల్లలు ఒకసారి అడుగుతూ ఉంటే పెట్టాను. పన్నీర్ పన్నీర్ది వన్ ఎయిటీ రూపీస్ ప్లస్ ఇంటికి వాళ్ళు తెచ్చిచ్చినందుకు ఇంకో ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా తీసుకున్నారు. ఇంక అందుకే ఇంక బా మామూలుగా నేను బయట నుంచి ఏం తెప్పించను, కాకపోతే ఇంకా ఆ రోజు ఎందుకో పిల్లలు అడిగారని ఒకసారి తెప్పించాను అనమాట. సో అంత కాస్ట్ ఉంది స్విగ్గీలో, అందుకే ఇంకా నేను ఇంట్లో చేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా ఇంట్లో ఇప్పుడు అనుకోండి అసలు చెప్తే నమ్మరు, ఒక్క పీస్ తినగానే హెవీ అయిపోయింది. ఎందుకంటే అంత స్టఫింగ్ అది పెట్టాం కాబట్టి ఒకటి తినగానే ఎక్కువ అయిపోయింది. నేనైతే సేఫ్గా ఇంకొక బ్రెడ్ కూడా తెప్పించా, టూ ప్యాకెట్స్ తెప్పించాను. కానీ అసలు విష్ణు అయితే ఒకటే తిన్నాడు, అంటే కొంచెం పాలు తాగారు నైట్. సో ఆ కొంచెం పాలు తాగేసి ఇది ఒక్కొక్క బ్రెడ్ తినగానే కడుపు నిండిపోయింది. మా వారు కూడా ఒకటే చాలా హెవీగా ఉంది అని అన్నారు. సో అది ఇంకా ఇంకా ఇదే అనమాట మా డిన్నరు. ఈవినింగ్ స్నాక్ లాగా చేద్దాం అనుకున్నాను కానీ ఇదే డిన్నర్ అయిపోయింది. కానీ చాలా హెవీగానే ఉంటుందండి, ఒక్కటి తిన్నా కూడా హెవీగా ఉంటుంది. సో ఇంక ఇక్కడ చూసారా, పెనం మీద ఒకటేసారి ఆరు పీస్ ఆరు శాండ్విచ్లు ఒకటేసారి చేసేసా. నాకు అందుకే ఇష్టం అండి ఈ పెనం అయితే. రౌండ్గా ఉన్న ప్యాన్ అనుకోండి, ఒకటి రెండు ఫ్రై చేయగలం, అన్నీ ఒకటేసారి ఫ్రై చేయలేం. కానీ ఇప్పుడు చూసారా, ఇది ఇట్లా ఉండడం వల్ల, స్క్వైర్గా ఉండడం వల్ల అన్నీ ఒకటేసారి ఫ్రై అయిపోయాయి. సో ఒకటేసారి సిక్స్ చేసేసాను. ఇంకా పిల్లలైతే పక్క నుంచి ఫుల్ అడుగుతూ ఉన్నారు, అమ్మ త్వరగా త్వరగా అని చెప్పి, అయిపోయిందిరా బాబు అని చెప్పి ముందు వాళ్ళకైతే ఇచ్చేస్తా ఉన్నా. సో అదండి ఇంక ఇవాళ వ్లాగ్. సో వ్లాగ్ అయితే ఇంకా ఇక్కడితో ఎండ్ చేస్తూ ఉన్నాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.